JLTV seven news కి స్వాగతం. కూకట్పల్లి నియోజకవర్గం పరిధిలో old Bowenpally division M L A Madhavaram Krishnarao, corporator Muddam Narasimha Yadav పర్యటించారు. సోమవారం ఉదయం వారు హెచ్ఏఎల్ పార్క్ అంజయ్య నగర్ పర్యటించగా పార్కులో పెండింగ్ లో ఉన్న సత్వరం పూర్తి చేయాలని ఎమ్మెల్యే కృష్ణారావు సంబంధించిన అధికారులకు ఆదేశించారు. అలాగే హస్మత్పేట పరిధిలో ఉన్న అంజయ్య నగర్లో కమ్యూనిటీ హాల్లో ఏర్పాటు చేసిన సీసీ కెమెరాలను లాంఛనంగా వారు ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో సీనియర్ బీఆర్ఎస్ నేతలు నరేందర్ గౌడ్, మక్కల నరసింహరావు, డివిజన్ అధ్యక్షుడు ఇర్ఫాన్ భాయ్, ప్రధాన కార్యదర్శి మేకల హరినాథ్, స్థానికులు బీఆర్ఎస్ కార్యకర్తలు పాల్గొన్నారు. ఇదిలా ఉండగా స్థానిక నేతలు ఎంఆర్పీఎస్ డివిజన్ అధ్యక్షుడు మందా మధుకర్ మాదిగ తదితరులు ఎమ్మెల్యే మాధవరం కృష్ణారావు, కార్పొరేటర్ ముద్దం నరసింహ యాదవ్తో కమ్యూనిటీ హాల్ విషయంలో చర్చించారు. అంజయ్య నగర్ అసలు కమ్యూనిటీ హాల్ లేదని, స్థానికంగా ఉన్న శ్రీ కనకదుర్గమ్మ ఆలయంలో ఏర్పాటు చేసిన సీసీ కెమెరాలు ప్రారంభించారని మంది మధుకర్ మాదిగ తెలిపారు. కమ్యూనిటీ హాలు మా ఈ ప్రాంతంలో లేదని, సర్వే నంబర్ యాభై ఏడులో ప్రభుత్వ స్థలం ఉందని, అక్కడ కమ్యూనిటీ హాల్ నిర్మించి స్థానికులకు శుభకార్యాలు జరుపుకునేవారు విధంగా తీర్చిదిద్దాలని ఒక విజ్ఞాపన పత్రాన్ని సమర్పిస్తూ వివరించారు. ఈ విషయంలో జీహెచ్ఎంసీ, డీఈఏఈ తదితర సిబ్బందికి ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాధవరం కృష్ణారావు చెప్పడం జరిగిందని మందా మధుకర్ మాదిగ JLTV seven టీవీ ప్రతినిధితో పేర్కొన్నారు.
పార్క్ అంటారు, ఓపెన్ చేయమంటారు. ఎందుకంటే దాని సైడ్లోకి వెళ్ళి మొత్తం ఇది అవుతుంది మీకు.
సార్ మీకు లోకల్ ఇక్కడ చిల్లర రాజకీయాలు చాలా ఉన్నాయి సార్. మీకు ఏమైనా ప్రెషర్ ఉంటే మాకు చెప్పండి సార్. మాది అంజనగర్ యూత్ వెల్ఫేర్ అసోసియేషన్ గ్రూప్ ఉంది.
నేను కొట్లాడి చేపించిన అన్ని ప్రెషర్ అనేది ఏం లేదు.
అదే సార్, మా సైడ్ నుంచి కూడా మీకు సపోర్ట్ ఉంటాం సార్.
నాకు కంపౌండ్ వాళ్ళు కట్టడం వరకే నా డ్యూటీ.
ఎనీ టైం వచ్చి మీకు సపోర్ట్
దాన్ని
ఇప్పుడు సంధి దొరికితే ఇట్లా ఏం చేద్దాం అన్నట్టు ఉండదు
చేస్తాం మేము. సార్ అన్నా సార్.
కబ్జా కాకుండా నేను కాపాడాలి, అది నా పరిస్థితి.
అదే సార్, ఇక్కడ లోకల్గా మీకు సపోర్ట్ కావాలన్నా చెప్పండి, మేము ఉంటాం రెడీగా ఎనీ టైం మీకు.
లేకపోతే మేము అవసరం లేదు నాకు. ఇప్పుడు మా కాడ అంటే అది లేని టైంలో మేము ఈ పని చేస్తున్నాము. ఈ మళ్ళీ ఈ కాంట్రాక్టర్కి రెండు సంవత్సరాలు కావాలి ఫైనల్ కానీ అయినా వాళ్ళు అడుక్కొని తీసుకోవాలి. నాయన నాకు అయిపోయిన పైసలు ముందు దీన్ని నేను నా నేను ఒకటే ముందు కంపౌండ్ వాల్ ఈ బేస్మెంట్ కడతా, మొత్తం క్లీన్ చేస్తా ఫస్ట్.
సరే, పేద ప్రజలకు కానీ మాకు కానీ దేనికైనా ఉపయోగపడుతుంది మా బాధ.
చూడడానికి ఒక లుక్ వస్తుంది దీన్ని
లుక్ వస్తుంది
అన్న దీని అమౌంట్ బట్టి మళ్ళీ ఏదైనా చేస్తాం. ఓకే,
సార్. మీరు కూడా దృష్టికి తీసుకోండి సార్, ప్రభుత్వం దృష్టికి కూడా.
నేను దృష్టి తీసుకురాకపోతే ఇంత ఇది కూడా కాకపోదు.
ఏంటంటే నేను ఏంటంటే ఇప్పుడు వేరే పార్క్ కానీ అవి ప్రపోజల్ కాదు ఫస్ట్.
సంవత్సరం నుంచి దీన్ని పెండింగ్లో పెట్టింది.
ఓకే సార్, ఇప్పుడు నేను ఏమంటున్నా అంటే పార్క్ దీనికి అని చెప్తే ఓపెన్ చేయము అది అని చెప్తే దానికి ప్రపోజల్ కాదు. ఫస్ట్ వాళ్ళకి బస్ కమిటీ వాళ్ళు లేదనుకుంటే మీ దృష్టికి తీసుకొస్తాను అందుకే మీరు కూడా చెప్పండి అలా.
నేను కంపెనీ నేను నేను ప్రపోజ్ చేయడానికి లేదు, కానీ మీరు ఏం చేసినా మీరు చేయాలి.
ఓకే, మేము చేసేది మేము చేస్తాం సార్.
ముందు ఇది ముందు మనకు ఒక బేస్మెంట్ చేసుకొని ఒక చేసుకొని ఒక మనకు దాంట్లోకి వచ్చిన తర్వాత దాన్ని మొత్తం ల్యాండ్ ఎంత వస్తుంది, ఇప్పుడు దాని చెట్లు గిట్లు తీసేసి మొత్తం చేసినాం అనుకో,
అంటే ప్రభుత్వ స్థలాన్ని కాపాడే ప్రయత్నం బాధ్యత అది. ఇప్పుడు గబ్బర్ మనం సార్ దృష్టికి ఎందుకు తీసుకుపోతున్నాం అంటే మళ్ళీ వేరే వాళ్ళు కూడా ఏ కోణంలో చెప్తారో తెలుసా, ఏ అది ఇది కాదు అది కాదు అని చెప్పి మళ్ళీ వేరే ఇది వెళ్ళిపోతుంది. మనం దృష్టికి తీసుకుపోయినాం అనుకో వాళ్ళు ఇట్లా చేస్తారు కదా అని చెప్పి వాళ్ళు కూడా చెప్పగలుగుతారు రేపు ఆడ.
మేము పైసలు పెట్టి కట్టిన తర్వాత మా మనకు వచ్చినట్టు ఎవరు వచ్చి ఏం చెప్పినా వినరు.
ప్రతిసారి కొద్దిగా ఇది వాయిదా పడుకుంటూనే వస్తుంది సార్.
ఆల్మోస్ట్ అయిపోయింది అయిపోయింది. అందరూ అరే అందరు నిలబడండి.
మధుగారు జర విషయం మేడం ఇది చూడండి.
వాటర్ వస్తాయి మీకు పేపర్లు ఇచ్చిర్రా?
అటు పోవాలన్నా.